వైసీపీ ఎన్ఆర్ఐ కార్యకర్త మాలేపాటి భాస్కర్ రెడ్డిని నిన్న శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోలీసులు అరెస్ట్ చేసి, శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోలీసులు విజయవాడ పోలీసులకు అప్పచెప్తే విజయవాడ పోలీసులు ఇంట్రాగేషన్ చేసి ఇవాళ మాలేపాటి భాస్కర్ రెడ్డిని కోర్టుకు ప్రొడ్యూస్ చేశారు రిమాండ్ కోసం అని. ఇప్పుడు వైసీపీ వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు, అక్రమంగా ఎన్ఆర్ఐ కార్యకర్తను అరెస్ట్ చేశారు అని చెప్పి. అక్రమంగా ఏం అరెస్ట్ చేయాలి, అసలు సక్రమంగానే అరెస్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ట్విట్టర్లోకి వెళ్ళి మాలేపాటి భాస్కర్ రెడ్డి అని కొడితే ఆయన ట్విట్టర్ అకౌంట్లో ఎంత భయంకరమైన ట్వీట్లు ఉంటాయి, ఎంత లేకిగా ట్రోల్ చేస్తాడో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. కొన్ని అయితే మనం చదవను కూడా చదవలేము. మాలేపాటి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఆయన ట్విట్టర్ ఖాతాలో ఎంత భయంకరంగా ట్రోల్ చేస్తాడంటే ఆడవాళ్ళ క్యారెక్టర్ అసాసినేట్ చేస్తాడు, ఆడవాళ్ళకి అక్రమ సంబంధాలు అంటగడతాడు, ఆడవాళ్ళని బాడీ షేమింగ్ చేస్తూ ఉంటాడు, నీచాతి నీచంగా ట్రోల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. భువనేశ్వరి గారి దగ్గర నుంచి, బ్రాహ్మణి గారి దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఉన్న మహిళల దగ్గర నుంచి, అనిత గారి దగ్గర నుంచి, పంచుమర్తి అనురాధ గారి దగ్గర నుంచి అనేక రకాల మహిళలని ఎంత భయంకరంగా ట్రోల్ చేశాడో మనం అందరం చూసాం. మహిళలనే కాదు, అదేవిధంగా పురుషులను కూడా ట్రోల్ చేస్తాడు. ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఎంత భయంకరంగా ట్రోల్ చేశారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎంతమంది ట్రోల్ చేశారు, మంత్రి నారా లోకేష్ గారు ఎంత భయంకరంగా ట్రోల్ చేశారు, అదేవిధంగా ఎంతో మంది నాయకులని ఎంత భయంకరంగా ట్రోల్ చేశాడో ఆయన ట్విట్టర్ ఖాతాలోకి వెళ్తే స్పష్టంగా అర్థమవుద్ది. అదేవిధంగా ఈరోజు మాలేపాటి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అక్రమం అరెస్ట్ అని చెప్పి వైసీపీ వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు కదా. రెండు వేల ఇరవై మూడులో నేను నా తల్లి గారు ఎమర్జెన్సీలో ఉంటే తను చూడటానికి హైదరాబాద్లో అడుగు పెడితే నన్ను అక్రమంగా అరెస్ట్ చేశారు. అక్రమంగా అరెస్ట్ చేసి ఆ రోజు సిఐడి ఆఫీస్ తీసుకెళ్లి నా మీద అక్రమమైన కేసులు బనాయిద్దామంటే ప్రూఫ్లు నిలబడవు, కోర్టులోకి వెళ్తే మనం మళ్ళీ ఆయన బెయిల్ వచ్చేస్తుంది, ఆనాటి జగన్ ప్రభుత్వం పరువు పోతుంది అని ఆ రోజు పోలీసులు నా మీద అరెస్ట్ వారెంట్ ఇవ్వకుండా ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి హయాంలో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న వికృత నిర్ణయాల పట్ల, ఆయన అవినీతి నిర్ణయాల పట్ల, ఆయన పాలసీ మేకింగ్ మీద దాని మీద నేను ప్రశ్నించా, దాని మీద ప్రజలకు ఎక్స్పోజ్ చేశా. ఎక్కడా కూడా నేను నీచాన్ని నీచమైన కామెంట్స్ పెట్టలేదు, ఎక్కడ వాళ్ళ పార్టీ లేడీస్ని ట్రోల్ చేయలేదు, లేదా వాళ్ళ ఇంట్లో వాళ్ళని ట్రోల్ చేయలేదు, ఎక్కడ నేను చేయలేదు. నా టార్గెట్ వాజ్ జగన్. జగన్ తీసుకున్న వికృత నిర్ణయాలు, ఆయన తీసుకున్న పాలసీలు, ఆయన చేస్తున్న అవినీతి పట్ల ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేశా. దాది by law, by rule of the law ఉంది కాబట్టి ఆనాడు పోలీసులు నన్ను అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ ప్రొడ్యూస్ చేయలేకపోయారు. ఈ ఆనాడు అక్రమ అరెస్ట్ అది. ఈ రోజు మాలేపాటి భాస్కర్ రెడ్డి చేసిన వికృత విన్యాసాలు, ఆయన ఏ రకంగా అయితే అంత లేకిగా నీచంగా ట్రోల్స్ చేశాడో దాన్ని సక్రమమైన అరెస్టు. అందుకే పోలీసులు ఇప్పుడు ఆయన అరెస్ట్ చేసి కోర్టుకు ప్రొడ్యూస్ చేశారు. మాలపాటి అరెస్ట్ సక్రమమైన అరెస్టే. పోలీసులు ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి సరైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న వాళ్ళు రాజకీయంగా ఎదుర్కోలేక ఆడవాళ్ళ క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ ఆడవాళ్ళ మీద రాజకీయం చేసే ప్రయత్నం చేస్తుంటారు. ఇలాంటివన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. జై హింద్.